Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చేసి
వెనస్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంక ఈ రోజు అయితే తొందరగా లేచాము, అరౌండ్ సెవెన్ కల్లా లేచామన్నమాట. సో ఇంట్లో పనులన్నీ చాలా నెమ్మదిగా ప్రశాంతంగా పూర్తయిపోయినాయి.
పనులన్నీ
ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినప్పుడు అనిపిస్తుంది, అబ్బా డైలీ ఇదే టైంకి లేస్తే ఇంట్లో పనులన్నీ చక్కగా పూర్తి చేసుకోవచ్చు ప్రశాంతంగా, ఏ హడావిడి లేకుండా అని.
కానీ
తప్పదు, ఇంకా లేట్ అవుతూనే ఉంటుంది కదా. ఇంక ఈ విషయం పక్కన పెడితే ఇంకా వెదర్ అయితే తెలిసిందే కదా, వర్షాలు పడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఒక్క టైం అయినా వర్షం పడుతుంది.
బుడ్డోడు
ఏడికెళ్ళి వస్తున్నారు అనుకుంటున్నారా? లేచిందే మొదలు తలుపు తీస్తే చాలు బిల్డింగ్ అంతా ఒక రౌండ్ వేసి అయితే వస్తారు. కిందింటికి పైనింటికి అలా అన్ని తిరిగేసి ఇంటికి అయితే వస్తాడు. పర్వాలేదు, స్టెప్స్ బాగానే దిగుతున్నాడు, బాగానే ఎక్కుతున్నాడు. కాకపోతే వాడెంత మంచి దిగినా మనకైతే ఉండే భయం ఉంటూనే ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే పాలు చాయ్ స్టవ్ పైన పెట్టేసిన, వాటర్ హీట్ అవుతున్నాయి. వాష్రూమ్ కడిగి ఫ్రెష్ అప్ అయిపోవాలి. చలో ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేద్దాం. నన్ను చూసి భయపడకండి, ఏదో తలస్నానం నిన్న చేశాను, ఈరోజు అయితే చేయలేదు. బట్ ఇంకా అలా అయితే వీడియో తీసుకున్నాను. ఫ్రెష్ అప్ అయిపోగానే ఫస్ట్ అయితే పూజ పని పూర్తి చేసుకున్నా. ఇంక ఈరోజు అయితే వంట పని లేట్గానే స్టార్ట్ చేసా. లేట్గా అంటే మేము లేచింది తొందరగానే కదా. సో నైన్ థర్టీ కల్లా పూజ కంప్లీట్ అయిపోయింది. టెన్ థర్టీకి అయితే నేను ఇంకా వంట పని స్టార్ట్ చేశాను. సో రైస్ వండేస్తున్నా. ఇంకా బాబుకైతే మా హస్బెండ్కి స్నానం చేయించమని చెప్పా. వాడు స్నానం అయ్యేలోపు నేనైతే రైస్ వండేస్తానని చెప్పి రైస్ వండుతూనే ఇంకా కూరకు కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నాం. ఈరోజు అయితే చామగడ్డ కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నా. సో అందుకు కావాల్సిన ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చిస్ అయితే కట్ చేసుకుంటున్నా అనమాట. ఇంకా వాడి స్నానం అయ్యేలోపు అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంకా దాన్ని దమ్మకేసేస్తే అన్నం రెడీ అవుతుంది. అంగన్వాడీకి వెళ్ళాలన్నమాట. టూ వీక్స్ నుండి కాల్స్ వస్తున్నాయి ఎగ్స్ కోసం రమ్మని చెప్పి. లేట్ లేవడంతో పనులు లేట్ అవుతాయి కదా, ఇంకా నాకు వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేక వెళ్ళట్లేదు. ఇంక ఈరోజు ఎలాగో తొందరగా లేసాం కదా, పని కూడా పూర్తయిపోయింది, ఒకసారి వెళ్ళొద్దామని చెప్పేసి అయితే ఫస్ట్ రైస్ కుక్ చేసి వెళ్ళిపోయి వచ్చి కర్రీ పొయ్యి మీద వేద్దామని చెప్పి రైస్ అయితే పెట్టాను. అది ఉడికేలోపు నేను కావాల్సినవి కట్ చేసుకుంటున్నా. నేను నైట్ ఒక వీడియో అయితే చూశాను యూట్యూబ్లో, ఒక న్యూస్ అనమాట. సో ఆ కంపెనీలో నేనైతే వర్క్ చేశాను, దాదాపు సిక్స్ మంత్స్ అయితే వర్క్ చేసా. ఆ తర్వాతకి నా మ్యారేజ్ ఉండడం వల్ల నేను లీవ్స్ తీసుకున్నా. బట్ త్రీ ఫోర్ డేస్ అంతే తీసుకున్నా, ఎందుకంటే మా మ్యారేజ్ స్టోరీ వేరే లెవెల్ ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ మీకు ఫర్దర్ ముందు వ్లాగ్స్లో అయితే షేర్ చేసుకుంటా. సో ఆ కంపెనీలో అయితే నేను ఫోర్ డేస్ లీవ్ తీసుకున్నా. కాకపోతే ఫోర్ డేస్ కన్నా ఎక్కువ అయితే నేను ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట. సో అలా వెళ్ళకపోవడం వల్ల ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేక మానేసా. కొత్తగా పెళ్ళైంది, నాకు వెళ్ళాలనిపించలేదు. ఇంకా మా హస్బెండ్కి వన్ వీక్ వరకు లీవ్ తీసుకున్నారు తను. సో తను వన్ వీక్ ఇంట్లోనే ఉంటాడు, నేను ఫోర్ డేస్ ఉండి వెళ్ళిపోవాలా అన్నట్టుగా నేను నెగ్లెక్ట్ చేశాను. సో ఏ జాబ్ అయినా ఏ ఆఫీస్ అయినా మనం పెట్టినన్ని డేస్ లీవ్ పెట్టి దాన్ని ఒక ఫార్మేట్ తోటి మనం వాళ్ళకి చెప్పకపోతే ఎవరైనా రావద్దు అంటారు కదా. సో అలా నాకు జరిగింది. ఇంకా అలా జరగడం వల్ల నేనైతే మానేయాల్సి వచ్చిందనమాట. ఇక్కడ నేను ఆ కంపెనీ కానీ ఏదైనా సరే దాని పేరైతే ఏం మెన్షన్ చేయట్లేదు. ఎందుకు అంటే నాకు ఇలా ఒక్కొరిని యూస్ చేసుకొని వ్యూస్ తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదనమాట. సో అందుకనే నేను తమ్నెల్లో కూడా అలాంటివి ఏం పెట్టను. డైలీ నా రొటీన్ వర్క్ ఏంటో నేను అదే పెడతాను. బ్యాక్గ్రౌండ్లో నాకు నచ్చింది నేను మాట్లాడుతూ వెళ్ళిపోతాను. సో దాని గురించి అయితే న్యూస్ చూసా. నాకు అది చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఎప్పుడైనా సరే మనం ఒక దగ్గర పని చేస్తున్నాము అంటే వాళ్ళ రుణం అలానే వదిలేసుకోవద్దు కదా. సో అందుకనే నాకు అనిపించింది అనమాట. ఎందుకు అంటే నేను వర్క్ చేసినప్పుడు చూసాను నా కళ్ళతోటి వాళ్ళు ఎంత జెన్యున్గా ఉంటారు అండ్ ఎంత మంచిగా ట్రీట్మెంట్ చేస్తారు అని చెప్పేసి. అలాంటి వాళ్ళ గురించి అలా బ్యాడ్గా నెగిటివ్గా వీడియోస్ చేయడం నాకైతే నచ్చలేదు. మేబీ తనకి ఎక్కడైనా ఒక ఫాల్ట్ అయితే వచ్చిండొచ్చు ట్రీట్మెంట్లో. సో దాన్ని ఏమంటారు ఒక వేలో వెళ్ళి క్లియర్ చేసుకుంటే సరిపోయేది. మరీ ఇంత సోషల్ మీడియాలో వాళ్ళని ఒక టార్గెట్ లాగా చేసి ఇది చేస్తున్నారనమాట న్యూస్లో. సో అందుకే కొంచెం బాధ అనిపించింది. ఇంకా దాన్నే పదే పదే చూస్తున్నా ఎక్కడి వరకు వెళ్తుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇంకా అలా మీతో కూడా షేర్ చేసుకున్నా. నాకు ఏదైనా సరే ఒక న్యూస్ జరుగుతుంది అంటే దాన్నే తమ్నైల్ పెట్టేసి దాంతోనే వ్యూస్ సంపాదించాలి అనేసి అయితే అస్సలు ఉండదు. సో నా తమ్నైల్స్ నేను పెట్టుకుంటా డైలీ పెట్టుకున్నట్టే. కాకపోతే నా మనసులో ఏముంది అనేది నేను ఇలా కంటెంట్ రూపంలో అయితే మాట్లాడతానన్నమాట. సో ఇంక ఇక్కడైతే అన్నం అయితే ఉడికిపోయింది. కాకపోతే కొంచెం పలక అనిపించింది. అందుకని చెప్పి మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే అలా జీలకరించి ఇంకా సీమ్లో అయితే పెట్టేసి ఇంకా బాబు దగ్గరికి అయితే వెళ్ళానన్నమాట. వాడికి స్నానం చేయించాడు కదా మా హస్బెండ్. ఇంకా బట్టలు వేసేసి వాడిని రెడీ చేసుకునే లోపు నాకు ఇక్కడ అన్నం రెడీ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అంగన్వాడికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇది సిమ్లో పెట్టేసి ఇంకా బాబునైతే రెడీ చేస్తున్నా అనమాట వెళ్ళి. రైస్ కుక్కర్ పాడవడం నాకు కొంచెం ఇబ్బంది ఉంది రైస్ వండడానికి, కానీ ఇలానే తొందరగా కంప్లీట్ అయిపోతుంది పని అనిపిస్తుంది అనమాట. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇక్కడ కావాల్సినవి అయితే అన్నీ కట్ చేసుకున్న, చామగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నా ఉడకబెట్టి. అండ్ రైస్ కూడా మనకు దమ్ముకు అయిపోయింది. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ థర్టీయో లెవెన్ ట్వంటీ అవుతుంది అనుకుంటా. ఇక్కడికన్నా మీకు ఈ వాచ్లో అయితే క్లారిటీగా కనిపిస్తుంది చూడండి, లెవెన్ ట్వంటీ అవుతుంది. సో అంగన్వాడికి అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ ఏంటో మేము ఎప్పుడైనా సరే అనుకొని వెళ్ళినాం అనుకోండి, అంగన్వాడీ అని ఉండదు, అందులో టీచర్ అని ఉండదు. సో ఈరోజు కూడా అలానే వెళ్దామని చెప్పేసి వెళ్ళామా. తీరా వెళ్ళి చూస్తే అంగన్వాడీ క్లోజ్ ఉంది.
కాల్ చేద్దాం అనుకుంటే నా ఫోన్లో బ్యాలెన్స్ లేవు, ఇంకా నేను చేయలేదన్నమాట. రిటర్న్ తిరిగి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాతకి మా హస్బెండ్ రీఛార్జ్ చేశారు. బట్ ఇంకా నేను అంగన్వాడీ టీచర్కి అయితే ఏం కాల్ చేయలేదు. బాబుని పట్టుకొని వీడియో తీస్తున్నాను కదా, సో అందుకే క్లారిటీగా అయితే రాలేదు. సో ఇదే అనమాట అంగన్వాడీ. ఇంకా అదైతే క్లోజ్ ఉంది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయా, తీయలేదు ఇంక ఇంటికి వెళ్ళింది ఏది వీడియో.
ఇంటికి రాగానే ఫస్ట్ అయితే కర్రీ పొయ్యి మీద వేసేసాను అనమాట. ఒకవైపు కర్రీ ఉడుకుతుంది, మరోవైపు బట్టలు ఉతుక్కోవచ్చు అనుకున్నా. కాకపోతే ఎలాగో టైం ఉంది కదా, ఫస్ట్ వంట పని మొత్తం కంప్లీట్ చేసి ప్రశాంతంగా బట్టలు ఉతుక్కుందామని చెప్పేసి ఫస్ట్ వంట పని అయితే చేస్తున్నా. ఇంకా బాబు స్నానం కూడా అయిపోయింది కదా, సో వాడు ఆడుతూ ఉన్నాడు. సో ఏంటి అంటే మొన్న మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఎవరో మామిడి కాయలు ఇచ్చారంట రెండు. సో వాటిని నేను ఒక పేపర్లో ర్యాప్ చేసి ఒక కాటన్ బాక్స్లో వేసి పైన అయితే పెట్టాను. అసలు పండవు అనుకున్నా అండి, ఎంత స్వీట్గా పండినాయి తెలుసా, పండైపోయినాయి. రెండైతే పాడైనాయి, మేబీ ఫ్రిడ్జ్లో పెట్టి అందులో వేయడం వల్ల పాడయ్యేమో, చల్లయ్యే ర్యాప్ చేయడం వల్ల. బట్ మిగతా టూ అయితే చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే చింతపండు నానబెట్టడం మర్చిపోయినా, ఇంక అందుకని చెప్పి కొంచెం వేడి చేస్తున్నా అనమాట. తొందరగా నానదు కదా, సో ఇలా కొంచెం ఉడకబెట్టినట్టు చేస్తే తొందరగా నానుతుంది, గుజ్జు బాగా వస్తుంది అని చెప్పి ఇంకొక స్టవ్ పైన అది పెట్టేసి ఇంకో స్టవ్ పైన కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా. ఇంక ఇది అయిపోగానే నైట్ది కొంచెం రైస్ ఉంది, ఇంకా అది కూడా వేడైతే పెట్టుకోవాలి. నేను అనుకున్నా ఈరోజైనా మా హస్బెండ్తో పాటు లంచ్ చేద్దామని చెప్పేసి, కానీ ట్వెల్వ్కి నేను బట్టలు ఉతకడం స్టార్ట్ చేసిన. నేను ఉతికి ఆరేసి ఇంట్లోకి వచ్చేలోపు వన్ అయిపోయిందండి. దగ్గర దగ్గర గంట ఉతికానా అనిపించింది. అందులో ఒక ఫోర్ టైమ్స్ లేచి మా బాబుని చూడడమే సరిపోయింది. మా హస్బెండ్ స్నానం చేస్తుంటే వాష్రూమ్ డోర్ వేసేసాడు బయట నుంచి. తర్వాత మ్యాట్ ఏదైనా వచ్చి చూస్తే చైర్ వేసుకొని కిందికి చూస్తున్నాడు అనమాట. ఇంకా అలా లేవడంతో గంట అయితే అయ్యింది. ఇంక ఇక్కడ ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, పైనకి వెళ్ళి ఆరేసి రావాలి. చూసారు కదా, ఇంకా బట్టలు కూడా ఆరేయడం అయితే కంప్లీట్ అయింది. ఎండ అయితే ఏం లేదు, కానీ ఈరోజు రగ్గు కూడా ఉతికినా అనమాట. మొన్న పాలు చల్లిండు బాబు, అప్పటి నుంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా దాంతోపాటు మెత్త గౌషన్స్ కూడా ఉతికేసిన, వీటి మీద కూడా పాలు చల్లి మనకు చాలా స్మెల్ వస్తుందన్నమాట పడుకుంటే. సో అందుకని ఇంక ఇదైతే నార్మల్గానే ఎండకేసా, కొద్దిగా చల్లగా ఉందని చెప్పి. సో ఈ వీడియో అయితే ఇదన్నమాట. ఇంక ఇదైతే ఆరిపోయింది కదా, ఇంకా తీసుకొని కిందికి వెళ్ళిపోదామని అయితే తీసుకొని కిందికి అయితే వెళ్తున్నా. ఇంక ఎండ వస్తుందో రాదో చూడాలి ఇంకా. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tune to our channel. Bye, love you guys, good night. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తా.